Praise the Lord. ఒక్కొక్కసారి మనం ఏ తప్పు చేయకపోయినా శ్రమలు వచ్చినప్పుడు మనల్ని చూసి చాలామంది ఎంతో భక్తిగా ఉన్నామంటారు, నీతి కబుర్లు చెప్తారు, ప్రతి విషయానికి మనల్ని సరిచేసుకోమంటారు. ఎంత పాపం చేయకపోతే వీరికి ఇలాంటి శ్రమ అని అవమానకరంగా మాట్లాడేవారు ఎంతోమంది. అలాంటప్పుడు మనకేమనిపిస్తుందో తెలుసా? నేను ఇంత భక్తి చేస్తా ఉన్నానే, దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టాడు? వారు ఎన్ని తప్పులు చేస్తున్నా బాగానే ఉన్నారే, దేవునికి నేనంటే ఇష్టం లేదా? అందరూ నేనెంతో పాపం చేస్తున్నాను అని అంటున్నారే అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. అయితే ఒకసారి యెరూషలేం మందిరంలో అమ్మకం చేస్తున్న వారిని యేసయ్య చూసి చాలా కోపంతో, ఇది దేవుని ఇల్లు, దొంగల స్థావరం కాదు అని బయటకు వెళ్ళగొట్టి దేవునిపై ఆయనకున్న ప్రేమను కనుపరిచారు. సరిగ్గా ఐదు రోజుల తర్వాత యేసయ్య శిలువుపై వ్రేలాడుతూ ఉంటే వెళ్ళగొట్టబడిన వ్యాపారులందరూ ఏమనుకుని ఉంటారు? ఎంతో కాలం నుండి దేవుని ఆలయంలో వ్యాపారం చేస్తున్నాము కదా, అది కూడా మా కోసమా? దేవుని కోసం, దేవుని భక్తుల కోసమే కదా. ఎప్పుడూ లేనిది క్రొత్తగా ఈయనెవరో వచ్చి మమ్ములను వెళ్ళగొడితే దేవుడు ఊరుకుంటాడా? శిలువ మరణం పొందేలా చేశాడు చూడు అని అనుకునే ఉంటారు. కానీ యేసయ్య మనలా దేవుడు నాకెందుకు ఇలా చేశాడు అని అనుకోలేదు. మనం కీడు అనుభవిస్తున్నంత మాత్రాన మనం పాపం చేస్తున్నాము అందుకే ఈ శిక్ష అని కాదు. కానీ శుద్ధ సువర్ణముగా మార్చబడిన వారమై దేవునికి సాక్షులుగా నిలవబడి ఆయన్ని మహిమపరచడానికేనని గుర్తిద్దాం. వాక్యమంటుంది, నీతిమంతుడు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు అని. అంటే ఎడారి నేలలో వేడి గాలుల్లో సైతం ఖర్జూర వృక్షం ఎలా తీయని ఫలాలను ఫలిస్తుందో, ఎన్ని ఆటంకాలు వచ్చినా దేవుణ్ణి నమ్మిన మనం ఫలించకుండా ఉండము అని దాని అర్థం. నీతి అంటే దేవుణ్ణి నమ్మి ఆయన చెప్పిన ప్రకారం చేయటమే. మన ఫలం ఆగిపోలేదు, ప్రతిఫలం ఇచ్చే యేసయ్య చేతిలో దాచబడి ఉంది. ఆమేన్.